బాన్సువాడ పట్టణంలోని సంగమేశ్వర కాలనీలో బోనాల ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. భక్తులు దుర్గాదేవి మాతకు నైవేద్యం సమర్పించారు. ఉత్సవాల్లో బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని కోరుకున్నట్లు పోచారం తెలిపారు. పంటలు బాగా పండాలనే ఉద్దేశంతో బోనాల పండుగ జరుపుతారని ఆయన చెప్పారు.
ప్రత్యేకంగా తెలంగాణ వ్యాప్తంగా ఆషాఢ bonalu చాలా ప్రసిద్ధికెక్కినటువంటి bonalu. హైదరాబాద్లో golconda bonalu కానీ, సికింద్రాబాద్లో మహంకాళి బోనాలు కానీ, ప్రతి గ్రామంలో ప్రతి వార్డులో ఈ బోనాల పండుగ ఈ ఆషాఢ మాసం జరుపుకొని దుర్గామాతను పూజిస్తాం. ఆ దుర్గామాత, ఆ తల్లి యొక్క కరుణ కటాక్షాలతో మా కుటుంబాలు బాగుండాలి, వర్షాలు సమృద్ధిగా పడాలి, పంటలు బాగా పండాలి, ఏ కుటుంబం ఆ కుటుంబం సుఖ సంతోషాలతో జీవించాలి అనేటువంటి ఒక ప్రార్థనతో ఈ bonalu ఎత్తుకొని కాలినడకన ప్రయాణం చేసుకుంటూ వస్తారు. అమ్మవారి కరుణ కటాక్ష కలగాలని ఈ బోనాల పండుగ జరుపుకుంటాం.